Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు ఆర్డీఓ వంశీకృష్ణ అన్నారు. మండలంలోని కేశవరం పంచాయతీ పరిధిలో తిమ్మసముద్రం గ్రామం సచివాలయంలో శనివారం జరిగిన రెవెన్యూ సదస్సుకు ఆర్డీఓ వంశీకృష్ణ పాల్గొన్నారు. రైతుల నుంచి అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన అర్జీలు, సమస్యలపై తహసీల్దార్ ప్రమీలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలను ఈ గ్రామ సభల ద్వారా పరిష్కరించడం జరుగుతుందని, రెవెన్యూ రికార్డుల్లో తప్పులు, భూములు సరిహద్దుల్లో తేడాలు వంటివి పరిష్కరిస్తున్నట్లు ఆయన తెలిపారు. దీర్ఘకాలిక భూ సమస్యలు పరిష్కరించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని ఆయన తెలిపారు. అనంతరం తహసీల్దార్ ప్రమీల మాట్లాడుతూ కేశవరం పంచాయతీలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు మొత్తం అరవై నాలుగు అర్జీలు వచ్చాయని, రికార్డుల క్రమబద్ధీకరణ, ఆన్లైన్ తదితర సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవుతున్నాయని అన్నారు. ఈనాం, వాగు, పోరంబోకు, కుంట పోరంబోకు లాంటి భూములు మాత్రం జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో R I Sreeja, resurvey deputy tahsildar Samson, surveyor Shobhan Babu, panchayat sarpanch Raviprasad Naidu, దేవాదాయ శాఖ అధికారి శాంతయ్య, వీఆర్ఓ రాహుల్ తేజ, టీడీపీ మండల ఉపాధ్యక్షులు Kancharla Vinod Naidu, irrigation A E Ramarao, T D P నాయకులు తలపనేని మధుబాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అది లోతట్టు ప్రాంతం అంతా ఆక్రమణ గురైంది. చెరువు కట్ట మీద పశువులు కట్టేసి అక్కడ పేడ కుప్పలేసి కొంచెం పట్టిష్టత పోతుంది. దానివల్ల దాన్ని వెంటనే దండలు వేయించి తొలగించి ఆ చెరువు లోతట్టు ప్రాంతం అంతా సర్వే చేయించి హద్దురాలు ఏర్పాటు చేస్తే స్ట్రెంచ్ కొట్టేదానికి మేము ఆల్రెడీ మాట్లాడున్నాము.
ఈ రెవెన్యూ సదస్సులు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన కేశవరం రెవెన్యూ గ్రామం సంబంధించి తిమ్మసముద్రంలో గల సచివాలయం నందు మనము రెవెన్యూ సదస్సు కార్యక్రమం చేప చేపట్టాము. ముఖ్యంగా ఈ ఒక నెల క్రితమే మన విలేజ్లో రీసర్వేకి సంబంధించిన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మన మండలం మొత్తంలో మూడు విలేజ్లు అంటే మూడు గ్రామాలు రెవెన్యూ రీసర్వే కంప్లీట్ చేశారు, పూర్తి చేశారు. వాటిల్లో మన మన గ్రామం కూడా ఉంది. కానీ మన గ్రామంలో ఎక్కువ పోయిన నెలలో జరిగిన గ్రామ సభల్లో కూడా ఎక్కువ అర్జీలు వచ్చింది మన విలేజ్లో. అంటే మండలం మొత్తం మీద మాకు రెండు వందల ఐదు వస్తే ఇక్కడే నూట యాభై దాకా వచ్చాయి ఒక విలేజ్లోనే. ఎందువల్లంటే కొద్దిగా తప్పులు ఎక్కువ జరుగున్నాయి అనేది మా దృష్టికి కూడా వచ్చింది. మీరు ఇచ్చిన అర్జీల్లో కూడా మాకు అది కనబడుతుంది. కానీ ఇచ్చిన వాటిల్లో కూడా ఇప్పుడు మా రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ గారు చెప్పినట్టు ఎక్కువ మంది అర్జీలు మేము గవర్నమెంట్ ల్యాండ్ సాగు చేసుకుంటున్నాము, మాకు పట్టాలు ఇవ్వండి, అగ్రిమెంట్ల ద్వారా కొనుక్కున్నాము, మమ్మల్ని ఎక్కించండి అన్నారు. ఇవి రెండైతే మేము ఎందుకు చేయలేమనేది మీకు రిటర్న్గా ఇచ్చాము. కొందరు మాకు భూమి మీద ఎక్కువ ఎక్స్టెంట్ ఉంది, మా డాక్యుమెంట్లో ఎక్కువ ఉంది, కానీ మీరు ఇచ్చిన పాస్ పుస్తకాల్లో అంటే గతంలో ఇచ్చిన రీసర్వే పాస్ పుస్తకాల్లో మాకు ఎక్స్టెంట్ తగ్గింది అని అర్జీలు ఇచ్చున్నారు. దానికి సంబంధించి సర్వే వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి కూడా ఫీల్డ్ మీదకి వచ్చి సర్వే చేసి మీ ముందే అంటే ఎంత ఉందనేది మీ సమక్షంలోనే చూపించి, అంటే ముఖ్యంగా రైతులందరూ అర్థం చేసుకోవాల్సింది ఒక చిన్న విషయం ఇందులో, గతంలో మనం భూములు కొన్నప్పుడు సర్వే చేసుకొని ఎంత భూమి ఉందని చూసుకొని కొన్న దాఖలాలు లేవు పాత రోజుల్లో. అదే ఇప్పుడు ఒక రైతు కానీ భూమి కొనాలి అంటే ఖచ్చితంగా అసలు భూమి ఎంత ఉంది, నాకు సర్వేని తీసుకొచ్చి భూమి మీద సర్వే చేసి చూపించి ఎంత ఉందో అంతకే నేను ఎక్స్ట్రా నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటాను, అంతకే డబ్బులు కడతాననే పద్ధతి ఇప్పుడైతే నడుస్తుంది. పాత రోజుల్లో అలా లేదు. అంటే ప్రభుత్వం అప్పుడు కానీ ఇప్పుడు కానీ రీసర్వే స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల దగ్గర డాక్యుమెంట్లు ఒక సర్వే నెంబర్ ఉంటుంది, ఒక ఎక్స్టెంట్ ఉంది. భూమి మీద మనం ఇప్పుడు ప్రజెంట్ కొలుస్తున్నప్పుడు సర్వే నెంబర్లు మారిపోతున్నాయి, భిన్నాలు మారిపోతున్నాయి, ఎక్స్టెంట్ మారిపోతుంది, చాలా ఎక్కువగా ఇది జరుగుతూ ఉంది. కాబట్టి
ఇది మన ప్రభుత్వము ప్రజలకు, రైతులకు రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయట్లా వాటిని పరిష్కరించుకునేందుకు వీలుగా ఈ యొక్క గ్రామ సభ నిర్వహించడం అనేది ముఖ్య ఉద్దేశము. అయితే ఈ యొక్క కేశవరం అనేది గతంలోనే రీసర్వే జరిగిన విలేజ్ కాబట్టి ఈ రీసర్వే జరిగిన విలేజ్లో గతంలో కూడా మనము గ్రామ సభ రీసర్వే రెవెన్యూ సదస్సులకు సంబంధించి గ్రామ సభ నిర్వహించి ఉన్నాము. అందులో ఈ గ్రామం నుంచి రెండు వందల ఐదు అర్జీల దాకా వచ్చాయి. అందులో సర్వేకి సంబంధించి ఎనభై ఒకటి, రెవెన్యూ సంబంధించి తొంభై ఒకటి వచ్చినాయి. అయితే వాటిల్లో పరిష్కరించగలిగినవి పరిష్కరించారు, మిగతావి ఎండార్స్మెంట్ రూపంలో మీకు తెలియజేయడమైంది. అది ఎందువల్ల మనం చేయలేకపోయాము, మరి ఏ విధంగా చేస్తే పని అవుతుంది అనేది కూడా మీకు కొన్ని ఎండార్స్మెంట్ రూపంలో మీకు రాతపూర్వకంగా కూడా తెలియజేసి ఉన్నాము. అయితే అవి మీకు చేరినట్లుగా మనకి కార్యాలయం కూడా తెలిసింది కాబట్టి గతంలో ఇచ్చినటువంటి వారు కాకుండా మరలా ఏమైనా కొత్త అర్జీలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.